బైబిల్లో కీర్తనల గ్రంథం 127 3వ వచనంలో కుమారులు యెహోవా అనుగ్రహించు స్వాస్థ్యము, గర్భఫలము ఆయన ఇచ్చు బహుమానము అని వ్రాయబడింది. మరి దేవుడు ఇచ్చిన ఆ బహుమానాన్ని ఎంత జాగ్రత్తగా పెంచాలి? ఈ ప్రశ్నకు సరైన సమాధానం మనకు 2 తిమోతి 1వ అధ్యాయం 5వ వచనంలో దొరుకుతుంది. అది తిమోతి భక్తుని యొక్క తల్లి యునీకే గారు. అవును, ఈ యునీకే గారు తన బిడ్డను ఎలా దేవునిలో పెంచారో ఆ విధానం ఎందరికో ఆదర్శం. అందుకే ఈరోజు దేవుడు మీతో ఈమెను గురించి మాట్లాడాలి అనుకుంటున్నారు. మరి దేవునితో నడుస్తూ ఆయన మాటలు నేర్చుకుందామా? యునీకే ఈ పేరుకు గొప్ప విజయం లేదా బాగా జయించడం అని అర్థం. ఈమె జీవితం కూడా ఈ పేరుకు తగ్గట్టుగానే గొప్ప విజయాన్ని కలిగి ఉంది. ఈమె ఒక యూదురాలు. ఈమె పేరు బైబిల్లో 2 తిమోతి 1వ అధ్యాయం 5వ వచనంలో చూడవచ్చు. పౌలు గారు తిమోతికు రాస్తూ, ఆ విశ్వాసము మొదట నీ అవ్వ అయిన లోయిలోను నీ తల్లి అయిన యునికేలోను వహించెను, అది నీయందు సహా వహించుచున్నదని నేను రూఢిగా నమ్ముచున్నాను అని వ్రాశారు. అయితే ఈమె పౌలు గారి సువార్త వలన రక్షించబడింది అన్న విషయం మనకు తెలుసు, కానీ అది ఎలా అన్న విషయం బైబిల్లో లేదు. అపోస్తుల కార్యం 14వ అధ్యాయం 6వ వచనంలో శిష్యులు చెదరిపోయి లుకానియాలోని లూస్త్రా, దెర్బే చుట్టుపట్ల ప్రదేశాల్లో సువార్త చేశారు అని వ్రాయబడి ఉంది. బహుశా ఇప్పుడే ఈమె ఈమె కుటుంబం రక్షించబడి ఉండవచ్చు. అయితే అపోస్తుల కార్యాలు 16వ అధ్యాయం 1-2 వచనాల్లో పౌలు దెర్బేకును లుస్త్రాకును వచ్చెను, అక్కడ తిమోతి అను ఒక శిష్యుడుండెను, అతడు విశ్వసించిన ఒక యూదురాలి కుమారుడు, అతని తండ్రి గ్రీసు దేశస్థుడు, అతడు లుస్త్రాలోను ఈకొనియలోను ఉన్న సహోదరుల వలన మంచి పేరు పొందినవాడు అని వ్రాయబడి ఉంది. ఈ వచనంలో మనం ఈమె యూదురాలైన భర్త ఒక అన్యుడు అని చూడవచ్చు. కానీ బైబిల్ పండితులు ఈమె భర్త పౌలు గారు ఇక్కడ సువార్త చేయటకు ముందే మరణించి ఉంటాడు అని అంటారు. అంతేకాదు, భర్త అన్యుడైనా సరే ఈమె తిమోతిని దేవునిలో పెంచింది. తిమోతి అనే పేరుకు దేవునికి భయపడేవాడు అని అర్థం. బైబిల్లో సామెతలు 22వ అధ్యాయం 6వ వచనంలో బాలుడు నడవలసిన త్రోవను వానికి నేర్పుము, వాడు పెద్దవాడైనప్పుడు దాని నుండి తొలగిపోడు అని ఉంది. అచ్చంగా అలానే ఈమె బాల్యం నుండి తిమోతికి ధర్మశాస్త్రంలో దేవుని మాటలను నూరిపోసింది. 2 తిమోతి 3వ అధ్యాయం 14-15 వచనాల్లో పౌలు గారు తిమోతితో, క్రీస్తు యేసునందు ఉంచవలసిన విశ్వాసం ద్వారా రక్షణార్థమైన జ్ఞానము నీకు కలిగించుటకు శక్తిగల పరిశుద్ధ లేఖనములను బాల్యం నుండి నీవెరుగుదు గనుక నీవు నేర్చుకునేవి రూఢి అని తెలుసుకున్నవి ఎవరి వలన నేర్చుకుంటేవో ఆ సంగతి తెలుసుకుని వాటి యందు నిలకడగా ఉండుము అని వ్రాశారు. ఇక్కడ పౌలు గారి మాటల్లో తిమోతి బాల్యం నుండి పరిశుద్ధ లేఖనాలు నేర్చుకున్నారు అంటున్నారు. ఖచ్చితంగా వాటిని యునీకే గారే నేర్పి ఉంటారు. నిజంగా అది ఎంత గొప్ప నడిపింపో కదా. అలాగే బైబిల్లో సామెతలు 23వ అధ్యాయం 24వ వచనంలో నీతిమంతుని తండ్రికి అధిక సంతోషం కలుగును, జ్ఞానం గలవాడిని కనినవాడు వాని వల్ల ఆనందం పొందును అని వ్రాయబడింది. బహుశా ఆ ఆనందం ఈమె తన కుమారుడు సువార్తకు వెళ్తుంటే కలిగి ఉంటుంది. 2 తిమోతి 4వ అధ్యాయం 5వ వచనంలో అయితే నీవు అన్ని విషయంలో మితముగా ఉండుము, సువార్తికునిగా పనిచేయము, నీ పరిచర్యను సంపూర్ణంగా జరిగించుము అని పౌలు గారు తిమోతికి చెప్తున్నారు.
నిజంగా ఎంత ధన్యతో కదా! ఈమె తన బిడ్డను దేవునిలో పెంచింది, తన బిడ్డను దేవుని కొరకు పెంచింది. ఇప్పుడు తన కల్లారా అదే చూస్తూ ఎంతో ఆనందపడి ఉంటుంది. ఈ యునీకే గారి జీవితం ద్వారా మనం 3 విషయాలు నేర్చుకోవాలి. అది మొదటిది ఆమె విశ్వాసం. అవును, ఈమె భర్త ఒక అన్యుడు. ఈమె నివసించే ప్రాంతం ఒక అన్య దేవతలను దేవుళ్ళను పూజించే దేశం. అయినా ఈమె విశ్వాసంలో చాలా స్థిరంగా ఉంది. ఈమె భర్త చనిపోయి విధవరాలుగా ఉన్నా సరే ఈమె తన విశ్వాసాన్ని కోల్పోక స్థిరంగానే నిలిచింది. ఇక 2, ఈమె తన బిడ్డను విశ్వాసంలో పెంచింది. అన్య దేశంలో ఒక యూదురాలుగా ఈమె దేవుని యందు భయభక్తుల్లో తన బిడ్డను పెంచింది. వాక్యాన్ని చిన్ననాటి నుండి అతనికి నూరిపోసింది. అందుకే ఆమె బిడ్డ అక్కడి వారందరిలో మంచి పేరును పొందాడు. ఇక 3, ఈమె తన బిడ్డను దేవుని సువార్తకిచ్చింది. చాలామంది తల్లిదండ్రులు తమ బిడ్డలు గొప్పవారు కావాలి అనుకుంటారు. కానీ వారి కళ్ళు ఈ లోకపు అంచుల్లోనే నిలిచిపోతాయి. కానీ ఈమె కళ్ళు ఈ లోకం అంచులు దాటి పరలోకం వైపు చూశాయి. తన బిడ్డ దేవుని లోకంలో గొప్పగా ఉండాలి అనుకుంది. అందుకే అన్నిటికన్నా ఉన్నతమైన సువార్త సేవకు తన బిడ్డను నడిపించింది. నిజంగా ఈవిడిది ఎంత ధన్యకరమైన జీవితమో కదా! యునీకే గారి విశ్వాసం, ఆమె తన బిడ్డ తిమోతిని పెంచిన విధానం, తన బిడ్డను దేవుని సేవకే నడిపించిన నడిపింపు ఎందరికో ఆదర్శం. ఇలాగే ప్రతి తల్లిదండ్రులు తమకు లభించిన బహుమతిని దేవునికే బహుమతిగా అందించే వారిగా ఆశీర్వదించబడునుగాక. నిత్యం యేసుక్రీస్తు నామానికే మహిమ కలుగునుగాక. ఆమేన్. హల్లెలూయా.